నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీ ముందుకు తీసుకొస్తున్న స్పెషల్ ఆఫర్ ఏంటి? సో ఇప్పుడైతే మనం సునామీ సేల్లో ఉన్నాం. సో సునామీ సేలే కాకుండా ఈ రోజు మీకు టూ డేస్ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం, రాఖీ స్పెషల్ ఆఫర్. సో ఈ రాఖీ స్పెషల్ ఆఫర్లో ఈ టూ డేస్లో మీరు ఎంత కొంటే అంత అదృష్టవంతులు అవుతారు. సో ఎందుకు ఆ మాట అంటున్నామంటే ఈ రోజు ఈ టూ డేస్ స్పెషల్ సేల్లో ఆల్రెడీ సునామీ సేల్ ఉంది. ఈ సునామీ సేల్లోనే మళ్ళీ మీకు రాఖీ టూ డేస్ స్పెషల్ సేల్లో ఇస్తున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఎంత అదృష్టం అంటే ఈ రోజు కలెక్షన్ అలా ఉంటుంది. సో ఈ రోజు కలెక్షన్ స్టార్ట్ చేసేద్దాము, వెళ్ళిపోదాము. ఈ రోజు మళ్ళీ చెప్తున్నా, ఎంత స్టాక్ కొనుక్కుంటే అంత అదృష్టవంతులు అవుతారు. సో మనమైతే వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్టోర్ అడ్రస్. మన స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store. Three sixty five days మీకు అన్ని ఐటమ్స్ మీద డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో మన దగ్గర ప్రతి ఐటమ్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. సో గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు అయితే మనం వీడియోలోకి అస్సలు ఆలస్యంగా వెళ్ళిపోదాం. ఈ టూ డేస్ స్పెషల్ సేల్లో ఏమి అద్దర కొట్టేస్తామో, ఏమి అదృష్టం మీకు రాబోతుందో ఓపెన్ చేస్తున్నా. మిమ్మల్ని అదృష్టవంతులను చేయడానికి ఇవ్వబోతున్న ఫస్ట్ కలెక్షన్. సో ఏంటి ఏంటి అని ఎదురు చూస్తున్నారా? ఎదురు చూడండి. సో మళ్ళీ చెప్తున్నాను, అదృష్టవంతులైపోండి ఈ కలెక్షన్తో ఈరోజు. సో చూడండి, ఫస్ట్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నా. ఇప్పటి వరకు ఎక్కడా దొరకని, ఎవరు ఇవ్వని ఒక సూపర్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. ప్రైస్ చెప్తే పరేషాన్ అయిపోతారు. సో అలాంటి ప్రైస్ ఇస్తా ఇప్పుడు. ప్రైస్ చెప్తే పరేషాన్ అయిపోతారనమాట. అలాంటి ప్రైస్ చెప్తా మీకు ఈరోజు. సో చూడండి, దీంట్లో రెండు రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. మొత్తం కూడా మొత్తం కూడా హెవీ స్పెషల్ ఐటమ్ అనమాట. సో ఈరోజు మీకు దొరికిద్ది ఆఫర్ ప్రైస్లో. సో చూద్దాం నిదానంగా, ఇది ఏం ఆఫర్ ఇస్తాను, ఏం రేట్ ఇస్తాను ఒకసారి మళ్ళీ మనం చూద్దాము. సో ఇంకొక ఐటమ్, ఈ ఐటమ్ వచ్చేసరికి ఈరోజు మీకు దొరికిద్ది ఒక స్పెషల్ ఛాన్స్. ప్రైస్ చెప్పలేదు అనుకుంటున్నారు కదా, ఎస్ చెప్తా, వెయిట్ చేయండి. మామూలుగా ఉండదు ఈ స్పెషల్ ఐటము. ఈరోజు మనం ఏం చెప్పాం, ఈ స్టోర్ ఎక్కడుంది? Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంది. సో ఓన్లీ రీసెల్లర్స్, బిజినెస్ చేసుకునే వాళ్ళు మాత్రమే స్టోర్ విజిట్ చేయండి. చాలా బరువు ఉంది. Wow, full heavy work item అనమాట. అయితే దీంట్లో రెండు రకాల వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఏది ఎక్కువ ఉంది ఏది తక్కువ ఉంది అనేది ఇప్పుడు నేను ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎన్ని రకాలు ఉన్నాయి వెరైటీస్. సో ఇప్పుడు వీటికి బాగా మార్కెట్లో ఫుల్ గిరాకీ ఉంది కదా. సో ఇలాంటి ఐటము మీరు రిటైల్గా పదిహేను వందలు రెండు వేలు పెట్టి కొంటున్నారు కదా, ఖచ్చితంగా కొంటారు కదా. సో ఈరోజు ఇవన్నీ కూడా మీకు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఆఫర్ ప్రైస్లో రాబోతున్నాయి. సో మళ్ళీ చెప్తా, ప్రైస్ వింటే మీరు షాక్ అయిపోతారనమాట. సో ఇది కూడా ఓపెన్ చేద్దాం. ఇలాంటి పార్సిల్స్ చాలా ఉన్నాయి మన దగ్గర మీకోసం ప్రత్యేకంగా. మళ్ళీ చెప్తున్నాను, ఈ ఆఫరు ఈ ఐటము ఈ టూ డేస్ స్పెషల్ సేల్లో మాత్రమే ఇస్తా. ఆల్రెడీ సునామీ సేల్ జరుగుతుంది, కానీ ఈ two days Rakhi special scale sale కింద మీకు ఇంకొన్ని వెరైటీస్ అయితే మీకైతే ఇవ్వబోతున్నాను. సో చూడండి, ఫస్ట్ ఐటమ్ చూడండి, ఓపెన్ చేస్తున్నాను. ఈరోజు స్పెషల్ ఐటమ్ కింద నేను మీకు ఇవ్వబోతున్న స్పెషల్ ప్రైస్ అయితే వాచ్ చేయండి. హ్యాండ్స్కి వర్క్, జారి పట్టు, ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. హ్యాండ్స్కి వర్క్, హ్యాండ్స్కి వర్క్. నెక్స్ట్ బ్యాక్ నెక్ కూడా వర్క్ చూడండి, బ్యాక్ నెక్ కూడా వర్క్ చూసారు కదా. Two hands back neck work. ఈరోజు మన సునామీ సేల్ నుంచి మీకు దొరుకుతున్న ఆఫర్ ప్రైస్ చెప్పేయమంటారా? సునామీ సేల్ నుంచి offer price two days Rakhi special offer price just ఈరోజు నేను మీకు ఇచ్చేస్తున్నాను. అస్సలు ఆలస్యం చేయకుండా ఎంత వరకు అవకాశం ఉంటే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే ఈ ఐటము మళ్ళీ రాదు, మళ్ళీ మనం ఇవ్వలేము. One time chance, lucky chance ఈ ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో ఇంకా ఏం దొరుకుతాయి డిజైన్స్ చూడండి ఒకసారి.
ఇక్కడ చూపించు. సో చూడండి, ఇంకా మీకు వీటిలో ఏమొస్తాయి డిజైన్స్. సో మళ్ళీ చెప్తున్నా, ఇది one time chance, lucky chance. Store visit చేసిన వాళ్ళకి ఈ బంగారు అవకాశం, ఈ బంగారు అవకాశం స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకి. సో వీటిలో వచ్చేసరికి ఎన్ని వందల పీసులైనా సరే రెడీగా ఉన్నాయి మన దగ్గర. సో మీరు చేయాల్సిందల్లా జస్ట్ స్టోర్ విజిట్ చేయడం. బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. ఈరోజు offer price, two days special offer price నేను మీకు అందిస్తున్నా just one forty nine rupees మాత్రమే, కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఇలాంటి వర్క్ బ్లౌజ్ ఐటమ్ మీరు మార్కెట్లో కొనాలి అనుకుంటే అది మీకే బాగా తెలుసు ఎంత ప్రైస్ ఉంది. సో ఇవన్నీ కూడా ఈ రోజు మీకు టూ డేస్ స్పెషల్ సేల్లో దొరుకుతుంది, జస్ట్ నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Don't miss it, don't miss it. ఈ స్పెషల్ ఆఫర్ మాత్రం ఈ టూ డేసే ఉంటుంది. అసలు ఈ సువర్ణ అవకాశాన్ని చెప్పా కదా, ఎంత కొంటే అంత అదృష్టవంతులు ఈ స్పెషల్ సేల్లో. ఈ ఐటమ్ మీకు కావాలనుకుంటే Surat Bombay డిస్కో స్టోర్కి అయితే మీరు ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. సో చూసారు కదా, వన్ ఫార్టీ నైన్లో ఈ బంగారం లాంటి ఆఫర్ అయితే మీకు ఇస్తున్నా. సో ఇంకా హెవీ కావాలి, సో ఇవన్నీ కూడా వన్ ఫార్టీ నైన్లో దొరుకుతాయి. సో ఇప్పుడు చూపిస్తా చూడండి మీకు ఇంకొక స్పెషల్ ఐటము, చాలా హెవీ ఉంటుందన్నమాట. సో ఈ ఐటము మీరు మార్కెట్లో కొనాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా పెట్టాలి. ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్. హెవీ అనమాట, మొత్తం కూడా హెవీ స్పెషల్ ఐటమ్ అనమాట. సో టూ హ్యాండ్స్కి heavy work, next back neck కూడా హెవీ వర్క్. సో ఇలాంటి ఐటమ్ కనుక మీరు మార్కెట్లో పర్చేజ్ చేయాలనుకుంటే రిటైల్గా ఈజీగా పదిహేను వందలు పెట్టాలి. అది మీకే తెలుసు, బాగా మీకే తెలుసు. సో చూడండి నెక్స్ట్ ఐటమ్. సో దీంట్లో అసలు ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి ఈరోజు నేను మీకు జస్ట్ చూపిస్తా చూడండి. ఏం ఇంత స్పెషల్ ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఎంత హెవీగా ఉందో, ఎంత స్పెషల్గా ఉందో. Full stone work, full special work అనమాట. సో ఈరోజు మీకు ఇంత హెవీ స్పెషల్ వర్క్ ఐటమ్ దొరికిద్ది మన సునామీ సేల్ నుంచి టూ డేస్ ఆఫర్ ప్రైస్లో దొరికిద్ది. ఈరోజు అస్సలు మిస్ చేసుకోవద్దు. Just three eighty nine rupees మాత్రమే, కేవలం మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. షాకింగ్ అయ్యారు కదా? ఎస్, ఇలాంటి షాకింగ్ ప్రైజెస్, ఇలాంటి షాకింగ్ ఐటమ్ చాలా ఉంది. సో అందుకే చెప్తున్నాను, అస్సలు మిస్ అవ్వద్దు, అసలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్. జస్ట్ మీకు అందిస్తున్న మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పది బ్లౌజులు తీసుకున్న వాళ్ళకి చాలా హ్యాపీ సేల్ అనమాట. ఈ టూ డేస్ హ్యాపీ సేల్లో మీకు ఇవన్నీ కూడా దొరుకుతాయి. నెక్స్ట్ ఇంకా వీటిలో ఏమున్నాయి చూడండి. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల బ్లౌజ్ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. ఇక మీదే ఆలస్యం. చూసారా ఎంత స్పెషల్ ఉందో.
ఎంత హెవీగా ఉందో వర్క్ అంతా కూడా. సో మొత్తం ఇలానే ఉంటాయి. మినిమం టెన్ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు టూ డేస్ స్పెషల్ ఆఫర్ లో త్రీ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే ఇట్లాంటి హెవీ వర్క్. సో అవి కావాలనుకుంటే ఈ రోజు ఆఫర్ ప్రైస్ దొరికింది వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. చూసారు కదా ఈ రోజు స్పెషల్ ఆఫర్. సో నెక్స్ట్ ఈ రోజు వచ్చిన కొత్త వెరైటీ శారీస్ అయితే రెడీగా ఉన్నాయి, అవి కూడా ఓ లుక్ వేసేద్దాం. సో కలర్స్ ఎలా వస్తాయి ఏంటి మాకు చూపించలేదు అన్న అని అంటారా? సో కలర్స్ అన్ని రకాల కలర్స్ వస్తాయండి. ఇది చూడండి, కలర్స్ అన్ని రంగులు వస్తాయి. ఇప్పుడు పది మీరు ఆర్డర్ పెట్టుకున్నారనుకో సపోజ్, ఇదిగోండి అన్ని పది రంగులు వస్తాయి. నెక్స్ట్ చూడండి, మొత్తం అన్ని వెరైటీస్ అన్ని రంగులు వస్తాయి అన్నమాట. సో స్టోర్ విజిట్ చేసైనా తీసుకోవచ్చు చక్కగా. టెన్ పీసెస్ మీకు ఆ ప్రైస్కే దొరికింది, జస్ట్ త్రీ నైంటీ రూపీస్ మాత్రమే. లేదు అనుకుంటే చక్కగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇదైతే త్రీ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. చూసారు కదా, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. టూ డేస్ స్పెషల్ ఆఫర్లో మీ ముందుకు రాబోతుంది మరొక అద్భుతం. చూడండి, మొత్తం కూడా సూపర్ స్పెషల్ గా ఉంటుంది. వెరైటీ కూడా కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు ఫ్యాబ్రిక్. సో పర్టికులర్ గా ఈ కలర్ కి ఉన్న డిమాండ్ నాకన్నా బాగా మీకే తెలుసు, ఎందుకంటే మీరు ఆల్రెడీ ఈ టైప్ ఆఫ్ అమ్మి ఉంటారు, ఇంకా ఈ స్టాక్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది ఫుల్ డిమాండ్ తో నడిచే ఐటము. చాలా మంది కస్టమర్స్ రిపీట్ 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 అని తీసుకెళ్లే స్పెషల్ ఐటమ్ అనమాట. సో ఇదైతే బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ లో ఉంటుంది. సో శారీ డిజైన్ మొత్తం చూపిస్తా మీకు. సో శారీ డిజైన్ చూపించేప్పుడు పళ్ళు కూడా ఒకసారి చూడండి. ఈ రోజు ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్ లో మీకు దొరికింది స్పెషల్ డిస్కౌంట్ లో. సో ఇది స్పెషల్ కలర్, దీనిలో కలర్స్ అయితే రావండి, ఇది స్పెషల్ కలర్. సో ఒక బండిల్లో ఎన్ని వస్తాయి? ఒక బండిల్లో వచ్చేసరికి సిక్స్ కలర్స్ సిక్స్ వస్తాయి అనమాట. ఒక బండిల్లో ఎయిట్ వస్తాయి అనమాట. పర్వాలేదు, ఎనిమిది కావాలంటే తీసుకోండి. ఈ రోజు ఈ two days special tsunami sale Rakhi స్పెషల్లో నేను మీకు ఇస్తున్నా just three ninety nine rupees మాత్రమే. ఎయిట్ పీసెస్ ఉంటాయి. ఎయిట్ తీసుకోండి త్రీ నైంటీ నైన్, ఫైవ్ తీసుకోండి త్రీ నైంటీ నైన్. సో అంతకన్నా తక్కువ తీసుకుంటే మాత్రం ఫోర్ జీరో నైన్. సో చూడండి, ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు దొరుకుతుంది జస్ట్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్. సో చూసారు కదా, ఇట్లాంటి స్పెషల్ వెరైటీ స్పెషల్ మోడల్స్ ఇంకా దూసుకెళ్ళిపోదాం ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో. చెప్పా కదా, ఈ టూ డేస్ లో ఎంత కొంటే అంత అదృష్టవంతులు. నెక్స్ట్ ఓపెన్ చేసేస్తున్నాను.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
So pure linen, so pure digital special linen అనమాట. సో ఈ టైప్ ఆఫ్ మోడల్స్ కోసం చాలా మంది వెయిటింగ్. సో ఎందుకంటే ఇది కంప్లీట్గా కంప్లీట్గా ఫ్యాబ్రిక్ బేస్ అయి ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్గా యూనిక్ లెవెల్లో ఉంటుంది. కంప్లీట్గా బోటిక్ స్పెషల్ ఉంటుంది. బోటిక్ స్పెషల్ అంటే వెయ్యి రూపాయలు పైన పెట్టేయాలి కదా. సో ఈ రోజు మన టూ డే స్పెషల్ ఆఫర్ నుంచి నేను మీకు అందిస్తా. జస్ట్ ఈ రోజు స్పెషల్ ఆఫర్లో చూడండి, మొత్తం కూడా half of special design. So blouse కూడా చాలా హెవీ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెటీరియల్ అయితే టూ గుడ్ ఉంటుంది, ఒరిజినల్ లెనిన్ మీద వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ రోజు offer price two days special offer price లో మీకు దొరికింది. జస్ట్ నేను ప్రైస్ చెప్పే ముందు ఒకసారి దీంట్లో ఉన్న కలర్స్ అయితే మనమైతే వాచ్ చేసేద్దాము. సో చూడండి, పళ్ళు మొత్తం అలా స్పెషల్ డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో కలర్స్ ఏమొస్తాయి?
చూడండి, అంటే మీ కింద బార్డర్ చూడండి, చక్కగా స్పెషల్ బార్డర్ లో వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఇలాంటి డిఫరెంట్ మోడల్స్, ఇలాంటి డిఫరెంట్ వెరైటీస్ కోసం మీరు మన స్టోర్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందే. మన స్టోర్ వచ్చేసరికి Surat Bombay discount store, Guntur city market. మొత్తం కూడా ఇలా మార్కెట్లో ఎక్కడా దొరకని కొంచెం డిఫరెంట్ కలెక్షన్ కావాలి, స్పెషల్ వెరైటీస్ కావాలి అనుకుంటే తప్పకుండా మన స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో దొరుకుతుంది, సిక్స్ కలర్స్ కాంబినేషన్ లో ఉంటుంది. ఈ రోజు two days special offer price లో నేను మీకు అందిస్తున్నా just three ninety nine rupees మాత్రమే, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా డిఫరెంట్ కలెక్షన్. ఇలాంటి కలెక్షన్ మెయింటైన్ చేయండి, కస్టమర్స్ మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తారు. సో అందరి దగ్గర దొరికే ఐటమ్ అయితే కస్టమర్స్ అలా వెళ్ళిపోతూ ఉంటారు, ఎక్కడైనా దొరికిద్దని. ఇట్లా స్పెషల్ కలెక్షన్ మెయింటైన్ చేయండి. ఇలాంటి స్పెషల్ కలెక్షన్ మన దగ్గర బోల్డ్ అని ఉన్నాయి. సో తొందరగా స్టోర్ విజిట్ చేయండి, మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళైతే గనక. ఓకేనా? నెక్స్ట్ మరొక మోడల్కి వెళ్దాం. కొత్తగా చూస్తున్నారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అదృష్టవంతులు చేయడానికి వచ్చేసింది మరొక స్పెషల్ ఐటమ్. సో ఏంటి దీంట్లో స్పెషల్ అంటారా? యాస్, ఖచ్చితంగా దీంట్లో స్పెషల్ ఉంది. సో ఏంటి ఆ స్పెషల్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఈరోజు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి డిజిటల్ షిమ్మర్. సో చాలా వెరైటీ ఉంటుంది అనమాట pattern. So first first day restock అయిపోయింది మనకి. ఫస్ట్ సారి మనం ఓపెన్ చేసినప్పుడు పార్సిల్ జస్ట్ హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. జస్ట్ హాఫ్ అన్ అవర్లో అమ్మేసాం ఈ ఐటమ్ వచ్చేసరికి. మళ్ళీ ఆర్డర్ పెట్టి రావడానికి ఎన్ని రోజులు పట్టింది తెలుసా? దగ్గర దగ్గరగా ఫార్టీ ఫైవ్ డేస్ పట్టింది. అంటే అంత డిమాండ్ ఉంది, అంత చాలా సూపర్ ఐటము, అసలు దొరకటమే చాలా కష్టం ఐటమ్. సో అందుకే చెప్తున్నాను, ఈ రోజు టూ డేస్ స్పెషల్ ఆఫర్లో ఎంత కొంటే మీరు అంత అదృష్టవంతులు అయిపోతారు. సో అవకాశం ఉన్నంత వరకు స్టోర్ తొందరగా విజిట్ చేయండి. సో చూసారా, ఈరోజు స్పెషల్ ఆఫర్లో మెరుస్తుంది కదా. సో ఫస్ట్ టైం మీకు ఫస్ట్ టైం మీకు లెనిన్ కాటన్ మీద షిమ్మర్ డిజిటల్ ఇచ్చా. సో ఎట్లా ఉంది మోడల్? మళ్ళీ అదే చెప్తున్నా, కొత్త వెరైటీ మోడల్స్ కోసం అయితే మన స్టోర్ విజిట్ చేయండి. బ్లౌజ్ చూడండి, full sequence heavy work blouse. So చాలా స్పెషల్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు మన టూ డేస్ స్పెషల్ ఆఫర్ నుంచి ఇచ్చేస్తున్నా. జస్ట్ ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ప్రైస్ కూడా మీకు తగ్గిపోయింది ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్లో. దీంట్లో ఇంకొక స్పెషల్ ఉంది, చెప్తా చూడండి. సో దీంట్లో సిక్స్ కలర్స్ ఉన్నాయి కదా, సిక్స్ సిక్స్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. సో అంతేకాకుండా సిక్స్ సిక్స్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి. సో ఈరోజు స్పెషల్ ఆఫర్లో మీకు దొరికింది just four ninety nine rupees మాత్రమే. మంచి క్యాట్లాగ్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది చూడండి. సిక్స్ కూడా six different designs, six different colours. So ఈ రోజు అస్సలు మిస్ చేసుకోవద్దు. మిమ్మల్ని అదృష్టవంతులు చేయడానికి మరొక ఐటమ్ రెడీ అయిపోయింది. ఇంకా అదృష్టవంతులు చేయడానికి మరొక సూపర్ ఐటమ్ రెడీ అయిపోయింది. శ్రావణ మాసం అంటేనే స్పెషల్, మళ్ళీ ఇంకా స్పెషల్ ఏంటంటారా?
శ్రావణ శుక్రవారం.
ఎస్, శ్రావణ మాసం స్పెషల్. ఏంటి శ్రావణ మాసం స్పెషల్? మీకు ఈ శ్రావణ మాసంలో మిమ్మల్ని మరింత లాభాల్లో ముంచి లేపడానికి వచ్చేసింది మన Surat Bombay discount store నుంచి శ్రావణ మాసం special item. So pure original crunch, దీన్ని డబల్ క్రంచ్ అంటారు. సో క్రంచ్ కన్నా కూడా చాలా హెవీగా ఉంటుంది మెటీరియల్ వచ్చేసరికి, డబల్ క్రంచ్ అంటారు. ఐటమ్ వచ్చేసరికి శారీ అంతా కూడా చూడండి, శారీ అంతా కూడా ఫుల్ వర్క్ ఉంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ చూడండి. మొత్తం కూడా బోర్డర్ అంతా కూడా దగ్గరగా చూపించు, బోర్డర్ అంతా కూడా హెవీ వర్క్ అన్నమాట. అసలు డిఫరెంట్ కలెక్షన్, డిఫరెంట్ ఐటమ్. మళ్ళీ నేనేం చెప్తున్నాను, సో అందరి దగ్గర దొరికే స్టాకు వద్దు, డిఫరెంట్ గా ఉండే స్టాక్ కోసం రండి. మొత్తం కూడా స్పెషల్ వెరైటీ అందిస్తా. బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా ఉందో బ్లౌజ్. సో దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ ఏమొస్తాయి, జస్ట్ ఆరు రంగుల కలర్స్ కాంబినేషన్ వస్తుంది. ఆరు రంగులు కూడా ఈసారి మీకోసం కొత్త కలర్స్ అయితే రెడీ చేసేసాను. చూసారా ఎంత హెవీగా ఉందో వర్క్ అంతా కూడా. సో ఈరోజు టూ డేస్ స్పెషల్ ఆఫర్ నుంచి మీకు దొరికిద్ది ఈ special item just five ninety nine rupees మాత్రమే. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్. ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్లోనే ఈ ప్రైసెస్ ఉంటాయి, గమనించండి. ఇవన్నీ కూడా ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్లో నేనైతే మీకు ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. Very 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 special collection plus prices కూడా మీకోసం చాలా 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 స్పెషల్ ప్రైసెస్ అయితే ఈ టూ డేస్ స్పెషల్ సేల్లో చేసేస్తారు. Just five ninety nine rupees మాత్రమే. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. మిమ్మల్ని మరింత లాభాల్లో మళ్ళీ ముంచి లేపడానికి వచ్చేసింది చూడండి, స్పెషల్ అనమాట, ఫ్రెండీ స్పెషల్. సో ఐటమ్ అయితే సూపర్గా ఉంటుంది, మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది. ఈరోజు ఆఫర్ ప్రైస్లో మీకు దొరికింది. ఇది చాలా పెద్ద కంపెనీ, సూరత్లో ఒక టాప్ బ్రాండెడ్లో ఒక సూపర్ కంపెనీ నుంచి నేను మీకైతే అందిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే original is always original. So ఈరోజు అన్నీ కూడా మీకు ఒరిజినల్ బ్రాండెడ్ షేర్ చేశాను. ఒరిజినల్ ఎలా ఉంటాయి అంటే ఆ షైనింగ్ వేరు ఉంటుంది, ఆ లుక్ వేరు ఉంటుంది. కస్టమర్స్కి ఇలా చూపిస్తే అలా తీసుకెళ్ళిపోతారు, అలాంటి స్పెషల్గా ఉంటుంది అనమాట. సో ఒరిజినల్ ఆల్వేస్ ఒరిజినల్. చూడండి శారీ మొత్తం కూడా చూడండి, మొత్తం special stone work, cross work, border కూడా కట్ వర్క్ బార్డర్ చాలా హైలైట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ ఫ్రిల్స్ అంతా కూడా కంటిన్యూగా ఇప్పుడు నేను చూపిస్తా చూడండి, ఫ్రిల్స్ లాస్ట్ వరకు వర్క్ ఉంటుంది. సో ఒరిజినల్ బ్రాండెడ్ ఐటమ్ ఎలా ఉంటుందంటే ఫ్రిల్స్ లాస్ట్ వరకు వర్క్ ఉంటుంది చూడండి, మొత్తం కంటిన్యూగా లాస్ట్ వరకు. జస్ట్ కొంచెమే లోపల అది కట్ చేయండి అంటారు. బ్లౌజ్ చూడండి, Full heavy contrast special. So మంచి బాక్స్ ప్యాకింగ్ లో ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లో దొరికిద్ది. ఇలాంటి స్పెషల్ ఆఫర్స్ కోసం చాలా మంది కస్టమర్స్ వెయిటింగ్ లో ఉన్నారు. చాలా మందికి అసలు ఎక్కడ కొనాలో తెలియదు, ఎలా కొనాలో తెలియదు, ఏం కొనాలో తెలియదు. కొత్త వాళ్ళు ఎప్పుడు పాపం కన్ఫ్యూజ్ అవుతూనే ఉంటారు. సో మీకోసం ఇప్పుడైతే ఒక స్పెషల్ సొల్యూషన్ అయితే తీసుకొచ్చేసాను. Surat Bombay discount store, Guntur city market. Surat prices ఖచ్చితంగా గుంటూరులో తీసుకోండి. సో ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్ లో మళ్ళీ చెప్తున్నా, ఎంత కొంటే అంత అదృష్టం. ఈ రోజు స్పెషల్ ఆఫర్ సేల్ లో మీకు దొరికిద్ది జస్ట్ సిక్స్ కలర్స్ కాంబినేషన్ లో. ఈ ఐటమ్ వచ్చేసరికి just eight thirty five rupees మాత్రమే. మంచి స్పెషల్ ఐటమ్.
సో క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది, మంచి బాక్స్ ప్యాకింగ్ లో ఉంటుంది, ఫుల్ హెవీ వర్క్ స్పెషల్ ఉంటుంది. ఇది ఒరిజినల్ అండి, ప్రైస్ అంతే ఉంటుంది. ఇది ఒరిజినల్ తక్కువలో కూడా దొరుకుతుంది. సో ఇమిటేషన్ వేరే ఉంటుంది, ఒరిజినల్ వేరే ఉంటుంది. సో ఈ రోజు offer price eight thirty five rupees మాత్రమే మీకోసం ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నాను. సో మళ్ళీ చెప్తున్నాను, అస్సలు వన్ సెకండ్ కూడా ఆలోచించద్దు. ఎంత తొందరగా తీసుకెళ్తే అంత తొందరగా ఫాస్ట్ గా అమ్మేసి మళ్ళీ అంత తొందరగా స్టోర్ అయితే విజిట్ చేస్తారు. అది నా నమ్మకం, ఇప్పుడు మీ నమ్మకం కూడా ఇది. నమ్మకంతో రండి, లాభంతో వెళ్ళండి. ఇప్పుడైతే టాప్ సెక్షన్ లోకి వెళ్ళి దుమ్ము దులిపేద్దాం. ఒకసారి సూపర్ ఐటమ్ వచ్చింది, చూసేద్దాం. ఉన్నాం ఈ రోజు మీకు చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, ఎంత స్టాకు తీసుకెళ్తే అంత అదృష్టవంతులు. సో ఈ రోజు స్పెషల్ ఐటమ్. సో చూడండి, పాప్కార్న్ ఫుల్ ట్రెండ్గా నడుస్తుంది ఐటమ్ వచ్చేసరికి లో రేంజ్లో ఫుల్ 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 స్పెషల్. మీరు అహ్మదాబాద్ వెళ్ళినా కూడా దొరకని స్పెషల్ ప్రైస్ ఈ రోజు మీకు ఇస్తా. సో అహ్మదాబాద్ వెళ్ళినా కూడా మీకు పాప్కార్న్ ఉంటుంది. Eighty five rupees plus G S T plus transport plus మీరు వెళ్ళిన ఛార్జెస్ ఇవన్నీ కలుపుకుంటే మీకు ఇంటికి వచ్చేసరికి నూట పది రూపాయలు పడుతుంది. ఈరోజు నేను మీకు ఇస్తా ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్లో తయారీ ధర కన్నా కూడా స్పెషల్గా జస్ట్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది ఒరిజినల్ పాప్కార్న్ వస్తుంది, మొత్తం కూడా స్పెషల్ డిజిటల్ ప్రింట్స్ వస్తుంది. సో ఇది పాప్కార్నే కాదు, సెల్ఫ్ వీవింగ్ కూడా స్పెషల్ వీవింగ్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ పాప్కార్న్లో ఈ రోజు మీకు ఎన్ని డిజైన్స్ ఉన్నాయి? సో చూడండి, ఈ రోజు ఈ పాప్కార్న్ స్పెషల్లో మీకు కొన్ని వందల డిజైన్స్ ఉన్నాయి. సో చూడండి, మొత్తం కూడా స్పెషల్ డిజైన్సే. ఖచ్చితంగా ఈ ఆఫర్ ఈ టూ డేస్ వరకు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన offer price eighty nine rupees మాత్రం ఈరోజు ఖచ్చితంగా చెప్తున్నాను, టూ డేస్ వరకు మాత్రమే ఉంటుంది. మస్తు డిజైన్స్ అన్నమాట, ఫుల్ డిజైన్స్ అయితే రీస్టాక్ అయిపోయినాయి మీకోసం. ఒకటి కాదు, రెండు కాదు, ఫుల్ డిజైన్స్ అయితే రీస్టాక్ అయిపోయినాయి. ఇవన్నీ తీసుకోండి, జస్ట్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. సో ఈ ఆఫర్ మళ్ళీ చెప్తున్నా, టూ డేస్ మాత్రమే. ఇది స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో దీని తర్వాత ప్రైస్ మాత్రం ఖచ్చితంగా నూట పది రూపాయలు ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? ఈ టూ డేస్లో షార్ట్ స్టోర్ అయితే విజిట్ చేయండి, అదృష్టవంతులు అయిపోండి. ఇవన్నీ కూడా మీకు దొరుకుతాయి just just eighty nine rupees మాత్రమే. సో డిజైన్స్ అయితే చాలా వచ్చేసినాయి. చక్కగా ఎన్ని డిజైన్స్ కావాలి, ఎన్ని సెట్స్ కావాలో ఆర్డర్ పెట్టండి. మూడు సెట్లు కావాలా, ఐదు సెట్లు కావాలా, పది సెట్లు కావాలా, చక్కగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అన్ని చక్కగా డిజైన్స్ మిక్స్ చేసి మీకోసం పంపించేస్తాను. సో స్టోర్ కూడా చక్కగా స్టోర్ విజిట్ చేసేసేయండి. సో ఓకేనా? ఈ రోజు టూ డేస్ స్పెషల్ ఆఫర్లో ఇంకా ఏమొస్తాయి మీకు? సో ఈ రోజు టూ డేస్ స్పెషల్ ఆఫర్లో మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న కాంబోస్. కాంబోస్ అంటే ఏంటి? M, L, X L, double X L combo special item అయితే మీకు ఇచ్చేస్తున్నాను. ఒరిజినల్ ఐటమ్, ఒరిజినల్ బ్రాండెడ్ నుంచి ఈ రోజు ఆఫర్ ప్రైస్. ఈ ఐటమ్ కూడా మన రెగ్యులర్ ప్రైస్ ఉంటుంది నూట పది రూపాయలు. సో ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్లు ఇస్తా నూట ఐదు రూపాయలు. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకి ఈ బంపర్ ఆఫర్స్ అన్నీ కూడా ఉంటాయి అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఒక ప్యాకెట్లో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది. దీంట్లో కూడా దగ్గర దగ్గరగా యాభై డిజైన్లు అయితే రీస్టాక్ అయిపోయినాయి. సో ఈ రోజు tsunami sale plus two days special ఆఫర్లో మీకు దొరికింది just one zero five rupees మాత్రమే. దీంట్లో కూడా ఎన్ని డిజైన్స్ ఉంటాయి అనుకుంటున్నారా? యాభై రకాల డిజైన్స్ అయితే మీకోసం అందుబాటులో ఉన్నాయి. ఇది ఫస్ట్ డిజైన్. సో ఇది వచ్చేసరికి సెకండ్ డిజైన్. కాంబో అంటే ఏంటి? ఒక ప్యాకెట్లో ఇదే డిజైన్ ఎం ఉంటుంది, ఎల్ ఉంటుంది, ఎక్స్ఎల్ ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది. దీన్ని కాంబో అంటారు. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కలిపి ఒక ప్యాకెట్లో వస్తుంది. సో ఈ త్రీ డేస్ ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్లో మీకు దొరికింది just one zero five rupees మాత్రమే. ఆ తర్వాత మాత్రం ఖచ్చితంగా ప్రైస్ అయితే ఖచ్చితంగా మారిద్ది. ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నా, మిస్ చేసుకోవద్దు. అవకాశం ఉన్నంత వరకు స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి. సో ఇంకా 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 స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. ఇంతే కాకుండా ఇంకా ఏమున్నాయి? So two piece sets, three piece sets, bag items, full stock, full varieties అయితే అవైలబుల్గా ఉన్నాయి. కానీ ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్లో నేను మీకు ఇంకొక టూ రెండు వెరైటీ స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇస్తాను. చూసే regular price five seventy nine ఉంటుంది. ఈ రోజు ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్లో నేను మీకు ఇస్తాను just five forty nine rupees మాత్రం. మళ్ళీ చెప్తున్నాను, ఈ టూ డేస్ మాత్రమే ఖచ్చితంగా ఈ స్పెషల్ ఆఫర్ సొంతం చేసుకోండి. ఓకేనా? చూడండి, ప్యూర్ వర్టికన్, ప్యూర్ వర్టికన్ ఇది బ్రాండెడ్, మీకు ఆల్రెడీ పరిచయమే ఉంటుంది. మన స్టోర్ విజిట్ చేసిన ప్రతి కస్టమర్కి ఈ బ్రాండ్ పరిచయమే ఉంటుంది. సో ఇది ఎందుకంటే మామూలు బ్రాండ్ కాదు. ఆన్లైన్లో సెర్చ్ చేసుకోవచ్చు, వెబ్సైట్లో సెర్చ్ చేసుకోవచ్చు, మీరు షోరూమ్కి వెళ్ళినా తగిలే బ్రాండ్. సో ఈ ఐటమ్ మాత్రం ఈ రోజు మీకు జస్ట్ నేను అందిస్తున్నా ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే మన ఈ టూ డేస్ స్పెషల్ సేల్ నుంచి. చూడండి, ఫ్రంట్ పార్ట్ మొత్తం ప్యూర్ వర్టికన్ అనమాట. ప్యూర్ వర్టికన్ వస్తుంది. ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది. అస్సలు లాగ్ చేయొద్దు, ఎంత వరకు వీలైతే అంతవరకు లాక్ వచ్చేసేయండి మీరు రీసెల్లర్స్ అయితే మాత్రం. సో చూడండి, నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా. ఇది వచ్చి కాంట్రాస్ట్ ప్యాంట్ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు దుప్పట్టా, ఇప్పుడు దుప్పట్టా ఓపెన్ చేస్తున్నా. కిర్రాకు దుప్పట్టా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్లో ఈ స్పెషల్ ఐటమ్ దొరికిద్ది just five forty nine rupees మాత్రమే, కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సరే, ఏం సైజెస్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో చూద్దాం. ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రెండు కూడా ఈ రోజు ఈ టూ డేస్ ఆఫర్ ప్రైస్లో నేను మీకు ఇచ్చేస్తాను just five forty nine rupees మాత్రమే. సో సెకండ్ డిజైన్ చూద్దాము. సో సెకండ్ డిజైన్ చూడండి, సెకండ్ డిజైన్. సో దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి మరి? పన్నెండు డిజైన్లు ఉన్నాయి, కొత్త డిజైన్లు పన్నెండు డిజైన్లు ఉన్నాయి. సో చూడండి, ఇది సెకండ్ డిజైన్. ఫుల్ ప్రింట్ మొత్తం కూడా ప్యూర్ వర్టికల్ మీద కాంట్రాస్ట్ బాటమ్ కూడా వర్క్ వస్తుంది. Special digital dupatta, pure Chanderi special zari dupatta అనమాట. సో దీంట్లో ఏం రంగులు ఉన్నాయి? దీంట్లో కూడా నాలుగు రంగులు ఉన్నాయి. చూడండి, వైన్ కలర్, రామా గ్రీన్, ఈ కలర్ ఓపెన్ చేసాము, maroon colour. Just five forty nine rupees మాత్రమే. ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో ఈ రోజు ఆఫర్లో ఇంకా మీకు ఏం వెరైటీస్ దొరుకుతాయి? చాలా వెరైటీస్ దొరుకుతాయి. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల వేల వెరైటీస్ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళకి మజా వస్తుంది. ఇప్పుడు నేను చూపించబోయే ఒక ఐటమ్తో ఏ సో ఈ ఐటము రీసెల్లర్స్కి, అమ్ముకునే వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, చాలా చాలా special items, special prices. So మార్కెట్లో దొరికే ఐటమ్తో కంపారిజన్ కాకుండా డిఫరెంట్ కలెక్షన్ తీసుకొచ్చి పెట్టాము మీకు. సో అందరి దగ్గర దొరికే కలెక్షన్లో లాభం ఉండదు. కొత్త వెరైటీ, కొత్త మోడల్ కలెక్షన్ తీసుకెళ్ళండి, కొత్త డిజైన్స్ తీసుకెళ్ళండి, అది కూడా ఆఫర్ ప్రైస్లో తీసుకువెళ్ళండి. సో చూడండి, మొత్తం కూడా వర్క్ అంతా కూడా స్పెషల్ వర్క్ అన్నమాట. సో ఇదంతా కూడా ప్యూర్ వర్టికన్ మీద, ఇది పాకెట్ అనుకుంటా, పాకెట్, ఇది పాకెట్ వస్తుంది. ప్యూర్ వర్టికన్ మీద స్పెషల్ వర్క్ ఉంటుంది. సో ఈ ఐటము ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్లోనే దొరికిద్ది. Just five one nine crack price అనమాట. జస్ట్ ఐదు వందల పంతొమ్మిది రూపాయలు. ఇలాంటి దుప్పట్టా, వర్క్ దుప్పట్టా మీరు మార్కెట్లో జనరల్గా కొనాలి అంటేనే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఉంటుంది. Full work dupatta, special work dupatta. So ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్లో దొరికిద్ది just just five one nine rupees మాత్రమే. సో దీంట్లో కూడా M to double X L, M L X L double X L చూసారు కదా, ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్లో five one nine. So next ఇంకా ఏం వెరైటీ కావాలి మన దగ్గర? ప్రతి వెరైటీ లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, సో లెగ్గిన్స్, మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏది లేదు. ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ ఉంటుంది. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళు అయితే చేయాల్సిందే ఒకటే పని, నమ్మకంతో రండి, లాభంతో వెళ్ళండి. ఈ రోజు స్పెషల్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఇంకా చాలా రకాల వెరైటీస్ అయితే ఇక్కడ మీకు స్వాగతం పలుకుతుంది. తొందరగా స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి. నెక్స్ట్ మీకోసం మరొక ఫుల్ పేజ్ స్పెషల్ టాప్స్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటా మరి, బాయ్.